నా పేరు అనిల్ కుమార్ అండి.
ఏంటి అసలు ఆ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం పూర్తయింది, అసలు ఎలా ఉందన్న?
నేను ప్రభుత్వం పర్లే బాగానే చేస్తుంది. అలా ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఈ ప్రభుత్వమా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా, ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వం విమర్శించడం కాదండి. ప్రజల కోసం ఏ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తే ఏ ప్రభుత్వమైనా ఎంచుకుంటారండి. ఈ టీడీపీ ప్రభుత్వమా వైసీపీ ప్రభుత్వమా అని నేను అంటే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చాక అన్ని సంక్షేమ పథకాలు అంటే శాంపుల్ ఏంటంటే ఒకటండి సార్, ఏంటంటే ప్రభుత్వం వచ్చాక సంవత్సరంలోన అన్ని నిధులు రిలీజ్ చేయాలి.
అంటే మీకు అసలు ఏది బాగుంది సార్? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందా, జగన్ టీడీపీ ప్రభుత్వం?
అన్ని నిధులు చేయాలంటే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన ప్రభుత్వం దిగాక ఆయన ఉన్న అప్పులు అన్ని సరి చేసుకున్న తర్వాతే ప్రజల్లోకి ఈ సంక్షేమ పథకాలు అనేది రిలీజ్ చేస్తారు. మనం సంవత్సరం అయ్యాకే అర్జెంటుగా మనకి ఏ పథకాలు రాలేదని మనం ఎటువంటి సమస్య పడకూడదండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయింది, మొన్న తల్లికి వందనమని వేశారు. అలాగే టైం పడి ఇప్పుడు వచ్చిన అధికారంలోకి రాగానే నాకు వచ్చే మంత్లోనే పడిపోవాలంటే ఎక్కడ రావు కదా.
అవును.
మనము ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని విమర్శించను. ముందు ప్రజల కోసం ఎవరైతే పనిచేస్తారో ఆ ప్రభుత్వమే ఏ ప్రజలు ఎంచుకుంటారండి. అది నేను అవ్వచ్చు.
అంటే సార్ మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మొత్తం పూర్తిగా అప్పుల పాలు చేశారనుకోవచ్చు అసలు?
అంటే ప్రభుత్వం అంటే ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేశారు అంటే ఆయన ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రజల కోసం ప్రభుత్వం నడిచే విధానం పద్ధతులు ఆయన అనుభవము ఎక్స్పీరియన్స్ తక్కువ జగన్మోహన్ రెడ్డికి. ఏ పాలన ఏ విధంగా చేయాలని ఆయన తప్పననం, ఆయన వెనక్కున్న మంత్రులే తప్పు. ఇప్పుడు సలహాలు నేను ఉన్నాను, నేనే ముఖ్యమంత్రిని అనుకో, నా వెనకున్న ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు ఉంటారు. ఆ మినిస్టర్ల సలహాలు నేను తీసుకున్నాను అనుకో, వాళ్ళు చెప్పిన ప్రకారమే నేను ఫాలో అయ్యాను అనుకోండి, అప్పుడేమవుద్ది, అదంతా నీటిలో ఫాలో అయిపోద్ది.
అవును.
అలా కాకుండా నిర్ణయం ఏక నిర్ణయంగా తీసుకొని వాళ్ళ సలహాలు ఈ సలహాలు ఎప్పుడు తీసుకోవాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లేటప్పుడే అందరి సలహాలు తీసుకోవాలి. ఒక రోడ్లు వేసేటప్పుడు కానీ, ఒక బిల్డింగ్లు కట్టేటప్పుడు కానీ, లేకపోతే ఒక విగ్రహాలు కట్టేటప్పుడు కానీ, అప్పుడు నీ నిర్ణయం ఎలాగైతే ప్రజలకి అనుకూలంగా ఇచ్చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఎవరైనా ఎంచుకుంటారు.
అంటే ఈ ప్రభుత్వం అభివృద్ధి ఏమైనా గమనించారన్నా మీరు?
పర్లేదు, బాగానే ఉందండి, నో ప్రాబ్లం. ఇలాగే ప్రభుత్వం అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల కోసం ఒకటండి, ఒక్క మాటతో చెప్పగలుగుతాను ఏమంటే, ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో, ప్రజల కోసం ఎటువంటి సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్తారో ఆ ప్రభుత్వం ఎల్లకాలం ఆ ప్రభుత్వమే ఉంటుందండి. నేను ప్రజల కోసం ఏంటంటే ఆ ప్రభుత్వం నివసించను, ఈ ప్రభుత్వం నివసించను, ముందు ప్రజల కోసం చేయాలి. ప్రజల సంక్షేమ పథకాలు అనుకున్న ప్రకారం ఆ సంక్షేమ పథకాలు అనుకున్న టైం ఇంకా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు లేట్ అయిన మనం నష్టం కాదు. అనుకున్న పథకాలన్నీ కలిపి అమలు చేయాలి.
అంటే అన్న తల్లికి వందనం డబ్బులు చూసుకుంటే ఎవరికి పడలేదు, ఎంతమంది పిల్లలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
ఏంటి ఒకటండి, పడతాయి పడతాయి అంటే పడలేదు అనుకుంటే ఏ ప్రభుత్వం అమ్మ తల్లికి వందనం ఉంది, తల్లికి వందనం పడలేదని చాలా మంది అంటారు. పడ్డాయి అంటే ఒకటంటండి, ఇప్పుడు నేను వైసీపీ, నువ్వు టీడీపీ, నేనే అంటాను నీ మీద విమర్శంగా, నాకు మా పిల్లలకి ఏం పడలేదు, ఆ ప్రభుత్వం వచ్చేసింది అనుకోవచ్చు.
మన దగ్గర పడలేదని చెప్తాను అనుకోవచ్చా?
100% ఏంటంటే ఒకరికి ఇవ్వండి. ఒక రాజకీయం అంటే ఎలాగంటే రాజకీయం అంటే ఎలా ఉంటుందంటే, నీకు నాకు పోటీ జరిగేటప్పుడు నీ మీద నేను 100 రకాలుగా విమర్శిస్తాను, నా మీద నువ్వు 100 రకాలు విమర్శిస్తావు.
అవును.
అది ఎంతవరకు కరెక్టు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. నీకు నాకు పోటీ ఎప్పుడు ఉంటుంది.
అవునవును.
ప్రజలేటి ఈయన వస్తే మనకు అన్ని రకాలుగా ప్రజల్లోన అన్ని రకాలుగా సౌకర్య సహకారాలు అందిస్తారు. కష్టం వచ్చిందంటే హాస్పిటల్ పరంగానే ఎంత అమౌంట్ డొనేషన్ ఇస్తారు అని ఈ ప్రజలు ఈ ఎవరిని నిలబెడితే మనకు అనుకూలంగా ఉంటుందని ఆలోచించుకుంటారు. అది నువ్వు నేను డిసైడ్ చేసేది కాదు. ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఎలా ఉంటుంది, ప్రజల్లోనూ బట్టే ఉంటుంది. నువ్వు అని అనేది ప్రజలు ఎంచుకోవాలి.
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, అసలు దాని గురించి ఏం చెప్తారు? అంటే ప్రజలు ఆదరిస్తారా మళ్ళీ పాదయాత్ర?
పాదయాత్ర చేసి ఆయన ఇప్పుడు పాదయాత్ర చేసి ప్రజల్లోన ఒకటండి, నేను 4000 కిలోమీటర్ 5000 కిలోమీటర్ పాదయాత్ర నేనే చేస్తాను అనుకోండి. ఆ పాదయాత్ర చేసేటప్పుడు ప్రజల్లో స్పందన, ప్రజల్లో ఈయన వస్తే బాగుంటుంది,
అంటే గత ప్రభుత్వం బాగాలేదు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు కదా, మళ్ళీ పాదయాత్ర మళ్ళీ నమ్ముతారా మరి?
మళ్ళా పాదయాత్ర ఇస్తే నమ్ముతారా అంటే వినండి, మళ్ళా ఈ టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా అనుకున్న అమలు ఏమీ చేయకపోతున్నట్టుగా ఆయన చేసిన పాదయాత్ర నమ్ముతారేమో. మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే మనకి అమ్మఒడి ఇవన్నీ పడతాయేమని వాళ్ళు నమ్మచ్చేమో. వీళ్ళు అనుకున్న పథకాలు ఎన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అనుకూలంగా చేశారనుకోండి, మళ్ళీ ఈ ప్రభుత్వమే ఎంచుకుంటారు. అది ప్రజల నిర్ణయం, మనం చేసే నిర్ణయం కాదు. అర్థమైందా? ఏ ప్రభుత్వమైనా.
ఒకటి సార్, ఏది అయినా ఏ గవర్నమెంట్ అయినా కానీ ఈ ఉచిత పథకాలు అనేది కరెక్ట్ కాదండి. నాకు తెలిసి అభివృద్ధి ఓకే, దీని ఉచితం అంటే ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, సామాన్యుడు వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి, అది చెయ్యండి, తప్పులేదు. అందరికీ పని కల్పించాలి. నేను అందరికీ పని కల్పించిన రోజున ఈ విద్య, వైద్యం, ఇది ఈ మూడు అమలు చేస్తే ఉచితాలు అనేటువంటిది ఎన్నికల్లో గెలవడం కోసం చెప్పడం తప్ప నా దృష్టిలో అయితే ఉచితం అనేటువంటిది కరెక్ట్ కాదండి. ఏ గవర్నమెంట్ నిదానంగా ఈ ఉచితాలు తీసేస్తేనే మంచిదండి. తీసేసి అభివృద్ధి మీద దృష్టి పెట్ట, ఈ గవర్నమెంట్ అభివృద్ధి మీద దృష్టి పెడుతుంది, పర్వాలేదు. గత గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈ గవర్నమెంట్ పర్వాలేదండి.